Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మనం బీన్స్ ఇంకా పచ్చి కొబ్బరితో కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అన్నంలోకి ఇంకా రోటీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా మనం పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఒక 3 స్పూన్లు నూనె వేసుకుని అందులో ఒక 2 ఉల్లిపాయలని ఇలాగా చిన్నగా కోసుకుని ఆ ముక్కల్ని, అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మనకి టేస్ట్కి తగ్గట్టుగా, అంటే కారం కావాలనుకుంటే ఇంకో 2 వేసుకోవచ్చు. నేనైతే 4 ఎండుమిర్చి వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా కొద్దిగా వేగనిచ్చి ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసి ఈ పోపు దినుసులన్నీ కూడా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బీన్స్ ఉంటాయి కదా, ఆ బీన్స్ ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని ఆ బీన్స్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ బీన్స్ జనరల్గా మనం ఎక్కువగా ఫ్రైడ్ రైస్లోనూ అలాగే వెజ్ బిర్యానీస్లోనూ వాడుకుంటాము. కానీ తెలంగాణలో అయితే చాలా రకాలుగా కూరల కింద చేసుకుంటారు. సో మనం కూడా ఇటు మన వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడే వీటిని కూరల కింద కూడా చేసుకుంటున్నారు. సో ఇప్పుడు దీనికి కొద్దిగా కలిపిన తర్వాత ఉప్పు అలాగే పసుపు వేసి కొద్దిగా నీరు యాడ్ చేసి ఇలాగా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసేస్తే మనకి నీరైతే పూర్తిగా పోదండి. అయితే ముక్క మెత్తబడుతుంది. ముక్క మెత్తబడిన తర్వాత అంటే ఈ ఎండుమిర్చిలో ఉండే కారం కూడా ముక్కకు పడుతుంది అనమాట. తర్వాత ఇప్పుడు మూత తీసేసి ఇంకొక 2 నిమిషాలు మనం ఇలా వేగనిస్తే చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి అలాగే హాఫ్ స్పూను జీరా పొడి వేసుకుని ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకుని బాగా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చి కొబ్బరిని మనం ఇలాగా కోరుకోవాలన్నమాట. కోరుకోవడం అంటే కూర అవి ఉండవు కాబట్టి ఈ రోజుల్లో నేనైతే చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీలో వేసేస్తే ఒక్క తిప్పు తిప్పితే ఇలాగా కూర కింద అయిపోతుంది అన్నమాట. దాన్ని మనం ఇందులో వేసుకోవచ్చు. ఇక్కడ ఒక పావు కేజీ బీన్స్కి ఒక హాఫ్ చెక్కలో హాఫ్ వేసాను, పెద్ద చెక్క అండి, అందులో హాఫ్ నేను ఇలా వేసాను. సో మనం చూసుకుని దాన్ని బట్టి వేసుకోవడమే. వేసుకుని ఒక 2 నిమిషాలు ఇలాగా బాగా వేగనిచ్చుకుంటే బీన్స్ పచ్చి కొబ్బరి కూర రెడీ అయిపోతుందండి. ఇది మీకు ముందుగానే చెప్పినట్లుగా రోటీల్లోని అలాగే అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. సో మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగుందో కదా, చూడడానికే చాలా టేస్టీగా కనబడుతుంది. మరి మీరు కూడా చేసి చూడండి. మీకు కూడా నచ్చితే కనుక ఈ కంటెంట్ మరి నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.